Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందుగల కేఏసి ప్రభుత్వ కళాశాల నందు తెలుగు భాష దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ తెలుగు భాష కోసం ఎంతో శ్రమపడి వ్యయ ప్రయాసాలకు ఓర్చి తెలుగు భాష అభివృద్ధికి పాటుపడిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని, అలాగే క్రీడా మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం విద్యార్థిని విద్యార్థుల నడుమ ఘనంగా నిర్వహించారు. రామ్మూర్తి పంతులు చేసిన సేవలను కొనియాడుతూ విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు అధ్యాపకులు పులి చెంచయ్య, సుధీర్, శ్రీనివాసులు, ఎస్ఎస్ఎస్ PO 1 Muniraja, Ravikrishna, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేఏసి కళాశాల స్టోన్హౌస్పేట యందు ఆగస్టు 29న శ్రీ కీర్తిశేషులు గిడుగు వెంకట రమణమూర్తి పంతులు గారి యొక్క తెలుగు భాషా దినోత్సవ పండుగని ఘనంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా మా కళాశాల అధ్యాపకులు మరియు మా కళాశాల తెలుగు అధ్యాపకులైనటువంటి పులి చెంచయ్య, సుధీరు, సీను ప్రత్యేకంగా చొరవ తీసుకుని మరి పంతులు గారి యొక్క భాషా దినోత్సవ వేడుకలను ఘనంగా జరపాలని చెప్పి 2 రోజులుగా కష్టపడి విద్యార్థులందరినీ కూడా సమావేశపరిచి ఆ విద్యార్థులకి ఈ జాతీయ పండుగను గురించి చెప్పడము, వారిలో పంతులు గారి యొక్క గొప్పదనాన్ని, ఏ విధంగా పంతులు గారు మరి ఈ భాషకి తన వంతు కష్టపడి ఈ భాషని ప్రముఖంగా వెలుగులోకి తీసుకొచ్చారో ఈ విషయాలన్నీ కూడా మరి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. వారిలో కూడా విద్యార్థులు ఈ విధమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తిని వారు ఏర్పాటు చేసుకొని మనం కూడా పైకి రావాలి, బాగా చదువుకోవాలి, పంతులాగా ఎదగాలి, భాష మీద ఇతర విద్య మీద మంచి పట్టు సాధించాలని చెప్పి వాళ్ళలో ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తిని నింపడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. మరి ఇదే విధంగా ఈ కళాశాలలో అందరూ ఏ కష్టపడినటువంటి దేశ రాజకీయ నాయకులైతేనేమి, దేశ భక్తులైతేనేమి, మరి కవులైతేనేమి వారి యొక్క గొప్పదనాన్ని విద్యార్థులకు తెలియపరచడం, వారు చేసినటువంటి సేవలన్నీ కూడా విద్యార్థులకు తెలియపరచడం, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, ఆ కార్యక్రమం భాగంలో ఈ కళాశాలలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరిపి విద్యార్థుల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యతని మా కళాశాల అధ్యాపకులు మేము కూడా తీసుకుంటామని చెప్పి గర్వంగా గర్విస్తూ సెలవు తీసుకుంటాం.
కేఏసి కళాశాలలో మా ప్రిన్సిపాల్స్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగినది. ఈ దినోత్సవం గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా జరుపుకోవటం జరిగింది. అయితే ఈయన శ్రీకాకుళం జిల్లాలో జన్మించడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో జన్మించి అక్కడే చదువుకొని విజయనగరం పర్లాకమిడి రాజా కళాశాలలో చరిత్ర అధ్యాపకులుగా బోధిస్తూ ఆ దగ్గరలో ఉన్నటువంటి గిరిజనుల అభ్యున్నతి కోసం పోరాటం చేసి సవర గిరిజనుల కోసం ఒక గ్రంథాన్ని రాసి, ఆ గ్రంథానికి వ్యాకరణం రాసి ఆ గిరిజనులలో ఒక అభివృద్ధిని తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం గుర్తించి ఆయనకి ఒక రావు సాహెబ్ అని ఒక బిరుదును కూడా ఇవ్వటం జరిగింది. అలాగే కళాశాలకు ఉన్నటువంటి విద్యార్థులు తెలుగు పాఠ్యపుస్తక
కేఏసి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. అలాగే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ 2గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు మన తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి తెలుగు వారందరూ గర్వించదగినటువంటి రోజు ఇది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ జరుపుకుంటున్నటువంటి జాతీయ మన తెలుగు భాషా దినోత్సవాన్ని మా కళాశాలలో ఈరోజు అట్టహాసంగా జరుపుకోవడానికి మాకు అనుమతి ఇచ్చినటువంటి గౌరవ మా ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి గారికి ముందుగా మా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, అలాగే విద్యార్థులందరి తరపున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈరోజు మనం ఆ మహానుభావుడు గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఆయన జయంతినే ఎందుకు తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవాలంటే, ఆయన తెలుగు భాష మీద, తెలుగు భాష మనుగడ మీద, తెలుగు వ్యవహారిక భాష మీద ఆయన తన జీవితాంతం పోరాడి ఈరోజు పత్రికలైతేనేమి, సాహిత్యం అయితేనేమి వ్యవహారిక భాషలో ఉందంటే ఆ మహానుభావుడు ఆ రోజు సాంప్రదాయవాదులైనటువంటి కొంతమంది జయంతి వెంకటరామయ్య పంతులు, అట్లాగే పానుగంటి లాంటి వాళ్ళ మీద ఆయన ఒక రకమైనటువంటి యుద్ధం చేసి ఈ వ్యవహారమే ఉండాలి, ప్రజలకు అర్థమయ్యే భాషే ఉండాలి, ప్రజలకు అర్థమయ్యే భాష అయితే ప్రజలందరూ చదువుతారు, సాహిత్యం అనేది అందరి హితం కోరుకునేది, మరి ఆ హితం కొంతమందికే చేరుతూ ఉంది, అందరికీ చేరాలంటే ఈ సాహిత్యం వ్యవహారిక భాషలో ఉండాలని చెప్పని పోరాటం చేసి తన జీవితాన్ని అర్పించినటువంటి ఆ మహానుభావుడు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు నిన్న మొన్న చూసాము, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తెలుగు ప్రజలందరికీ కూడా తన మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రత్యేకంగా తెలుగు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అటువంటి మహత్తరమైనటువంటి గొప్ప తెలుగు పండగ ఈరోజు కాబట్టి ఆ పండగను ఈరోజు మా కళాశాల జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మరొకసారి అందరూ ప్రపంచంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవం, అలాగే జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు.